R G R nine news కి స్వాగతం.
సో ఇప్పుడు మాకు మళ్ళీ ఇంకో పజిల్ స్టార్ట్ అయింది. Who is Garividi Lakshmi? Where is Garividi Lakshmi? చెప్తారా please?
Who is Garividi Lakshmi, where is Garividi Lakshmi? Shooting అయ్యాక మీకే తెలుస్తుంది.
మేం వెయిటింగ్ అండి.
ఆ పజిల్ని అలాగే పట్టుకొని ఉంచుకొని గుర్తుపెట్టుకొని మళ్ళీ మా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఆ ఆ ఈవెంట్స్లో ఒకసారి మళ్ళీ అడిగితే అప్పుడు అందరికీ చెప్పేయచ్చు.
తప్పకుండా. ఈలోపు సోషల్ మీడియాకి వైరల్ అయ్యే కంటెంట్ అయితే ఇచ్చారు. Thank you so much. Please.
ఇయ్యకపోయినా తీసుకుంటారు కదా మాట్లాడిన దాంట్లోంచి,
అంటే తప్పదు కదండి.
వేసుకోండి హ్యాష్ ట్యాగ్స్. సో అందరికీ thank you. ఇక్కడ ఫస్ట్ ఆదోని ప్రేక్షకులకి thank you. Opening ఈవెంట్కి మీరు ఇంత లవ్ చూపిస్తున్నారు, ఇంత ఎనర్జీ చూపిస్తున్నారు. మాకు తొందర తొందరగా షూటింగ్ చేసేసి మళ్ళీ ఆదోనికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి తర్వాత సక్సెస్ మీట్కి వచ్చేయాలని ఉంది. అంత ఎనర్జీ కనిపిస్తుంది మాకు ఇక్కడ. Thank you so so much. ఎన్ని thank yous చెప్పినా ఇక్కడ ఉన్న మీ అందరికీ అసలు సరిపోదేమో. Thank you. ఇదే ఎనర్జీ క్యారీ చేయండి, మేము మళ్ళీ వస్తాము ఇక్కడికి, మళ్ళీ ఇదే ఎనర్జీ చూడాలి మేము. And thank you Vishwa sir. ఇంత గ్రాండ్ ఓపెనింగ్ పూజ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. It's a very grand event. Thank you so much and congratulations అందరికీ, మా టీమ్కి, మా క్రూకి, అందరికీ, డైరెక్టర్ గారు, డిఓపి గారు, and first of all Krithi గారికి congratulations and all the very best. ఈ సినిమాతోని ప్రొడ్యూసర్గా she is coming out. So I'm very happy. Vishwa గారు పిఎంఎఫ్లో this will be my second film. I wish to continue more. Thank you so much ఈ మూవీలో నాకు ఒక పార్ట్ ఇచ్చినందుకు I'm very happy. And ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడలేను, మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడతా. So I'm passing it on to you. మీరే, మన ఇద్దరమే ఉన్నాం స్టేజ్ మీద. ఇప్పుడు తను వస్తే మనకు మైక్ ఇవ్వదు, మనమే మాట్లాడదాం.
అందరికీ నమస్కారం అండి. ఆదోని మీ ఎనర్జీ ధోని సిక్స్ కొడితే ఎలా ఉంటుందో అదోని ఎనర్జీ ఎలా ఉంది. ఇక్కడ ఉన్న అందరికీ కూడా హాయ్. గరివిడి లక్ష్మి గారి గురించి ఆ, ఒక మాట లేదంటే ఒక పాటలో చెప్పలేం కాబట్టి ఒక సినిమా తీయాల్సి వస్తుందండి. సో ఇప్పుడు గరివిడి లక్ష్మి గారి గు- ఆవిడ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఆవిడ ఎవరు అని చెప్పడానికి మాటలు సరిపోవు కాబట్టి మా డైరెక్టర్ గారు రెండున్నర గంటలు లేదా రెండు గంటలు సినిమా తీయడానికి రెడీ అయ్యారు స్క్రిప్ట్ రాసుకొని. And Vishwaprasad sir, thank you so much for doing a film like this. మనం ఫాస్టెస్ట్ ఫాస్టెస్ట్ హండ్రెడ్ వైపు దూసుకెళ్తూ ఎన్నో మంచి సినిమాలు తీస్తున్నారు సార్ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ. కానీ నలభై ఎనిమిదో సినిమా మాత్రం మీకు చాలా స్పెషల్గా ఉండబోతుంది సార్. Because ఆ కథ లాంటిది. మన షోకేస్లో మనం మనం చేసిన మ- మనకు వచ్చిన అవార్డ్స్ లేదంటే మనం ఇప్పటిదాకా మనకు వచ్చిన అచీవ్మెంట్స్ అన్నీ మనం షోకేస్లో పెట్టుకుంటే అందులో ఎంత పెద్ద అవార్డు ఉన్నా కొన్ని స్పెషల్ అవార్డ్స్ ఉంటాయి మనకి, మనసుకి బాగా దగ్గర అయ్యే అవార్డు ఉంటుంది. Garividi Lakshmi People's Media Factory production హౌస్లో అలాంటి సినిమా అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. నరేష్ గారు, నరేష్ సార్ మళ్ళీ మీతో స్క్రీన్ పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. And Rag Mayur and Anandi, wishing you the best. And ఇంకొక విషయం చెప్దాం అనుకున్నానండి. ఈ ఈవెంట్ హైదరాబాద్లో చేసేయచ్చు, హైదరాబాద్లో బోల్డ్ ప్లేసులు ఉన్నాయి చేయడానికి. ఇవన్నీ చాలా మందిని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఈవెంట్ ఇక్కడ చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన ఎందుకు అనుకున్నారు అంటే ఆయనకి ఈ ఊరు మీద ఉన్న ప్రేమ చాలా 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 అరుదండి. ఒక మనిషి ఎదుగుదలలో ఊరు ఎదుగుదల చూసుకోవడం చాలా అరుదు. విశ్వప్రసాద్ గారి ఎదుగుదలలో ఆదోని ఎదుగుదల చూసుకుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఆయనకున్న సామర్థ్యానికి, ఆయనకున్న తెలివికి, ఆయన చదువుకున్న వన్నిటికి, ఆయన ఏదో పెద్ద గూగుల్ లాంటి కంపెనీలలో, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలో సీఈఓలో కూర్చొని యుఎస్లో కూర్చోవచ్చు. అక్కడ ఉండి నేర్చుకోవాల్సిందంతా నేర్చుకొని సంపాదించింది అంతా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడుతూ పీపుల్స్ గ్రూప్, పీపుల్స్ టెక్నాలజీ అన్నది ఇక్కడ పెట్టడం, ఆదోనిలో పెట్టడం అన్నది చిన్న విషయం కాదు. ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ వాళ్ళని వెతికి మరీ పట్టుకొని ట్రైనింగ్ ఇచ్చి తీసుకెళ్లి మళ్ళీ హైదరాబాద్లో కంపెనీలో జాబ్ ఇవ్వడం చిన్న విషయం కానే కాదు. అండ్ ఇంకో గొప్ప విషయం ఏంటంటే షూటింగ్ అంతా ఆదోనిలోనే జరగబోతోంది. ముప్పై రోజులు, అంతకంటే ఎక్కువ రోజులు మేమందరం ఇక్కడే మీ మధ్యే ఉండి సినిమా చేయబోతున్నాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీ అందరి ఆశీస్సులతో గరివిడి లక్ష్మి అన్న పేరు బయటికి వెళ్ళాలని ఇక్కడికి రావడం జరిగింది. అండ్ ఇందాక చేసిన ముగ్గురు కళాకారులకి గట్టిగా చప్పట్లండి.
గట్టిగా చప్పట్లు. వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతుల్లో పేపర్లు లేవు, స్పీచ్లు ఏమీ ప్రిపేర్ అవ్వలేదు. వాళ్ళు అంతా వాళ్ళు చేసిన ఇరవై నిమిషాలు మొత్తం గుర్తుపెట్టుకునే చేసింది. ఇలాంటిది గరివిడి లక్ష్మి గారు వేలల్లో చేశారు, ఎన్నో పాటలు రాశారు. అవన్నీ కూడా తెర మీదకి ఎక్కించబోతున్నాం. అండ్ ఇక్కడికి వచ్చిన ముఖ్య అతి ముఖ్య అతిథి పార్థసారథి గారికి, sir thank you so much for coming sir. ఇందాక మీ పేరు చెప్తేనే వీళ్ళు అరిచిన విధానంతో అర్థమవుతుంది మీరు జనాల్లో ఎంత మెప్పు పొందారో, ఎంత దగ్గరగా వాళ్ళతో ఉన్నారో. Thank you so much. ఈ సినిమాలో నేను ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్నాను, దానికి కారణమైన అన్న thank you so much. మా డైరెక్టర్ గారు గౌరీ అన్న thank you so much అన్న, thank you.
Thank you. ఇక్కడ మాకు ఇంత సెక్యూరిటీ అది సెట్ చేసినందుకు thank you for police department and thank you for everything.
Check check.
Thank you మా స్పెషల్ గెస్ట్లు అందరికీ thank you so much. Stage ఇంకా మీదే, మీరు రచ్చ చేసుకోవచ్చు.
Thank you, thank you అండి, thank you, thank you so much. So sweet of you and all the very best. అదరగొట్టేస్తారు obviously.